హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి ఇట్లా నల్ల పూసలు ఉంటుందండి. ఈ గివ్ అవే గిఫ్ట్ అనేది ఇస్తాను. మండే రోజు గివ్ అవే ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి, వాట్సాప్ నాకు సెండ్ చేసిన వాళ్ళకి గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. మండే రోజు డ్రా తీస్తాను. అందులో గెలిచిన వారికి ఈ గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మైక్రో గోల్డ్ బ్యాంగిల్స్ అండి, చూసేద్దాము. ఇట్లా డైమండ్ షేప్లో అయితే ఉంటుందండి డిజైన్ అనేది. ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఇట్లా డిజైన్ అయితే లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే వస్తుందండి. 4 బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. చూడండి, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో అలా ఉంటాయి. 1 గ్రామ్ గోల్డ్ అండి. చూడండి, 6 మంత్స్ నుంచి నేను వేర్ చేస్తున్నాను బ్యాంగిల్స్. ఏమాత్రం కూడా కొంచెం కూడా కవర్ పోలేదండి. చూడండి, 1 ఇయర్ గ్యారంటీ అండి. అంత బాగుంటాయి బ్యాంగిల్స్ అయితే. ఇవైతే హాట్ కేకులు అండి. ఇట్లా తీసుకుంటే అట్లా అయిపోతున్నాయి బ్యాంగిల్స్ అయితే. మళ్ళీ స్టాక్ రావడానికి కూడా టైం పడుతుందండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా రూబీ సారీ ఇట్లా అన్కట్ స్టోన్ అయితే వస్తుందండి. ఇట్లాగా వైట్ స్టోన్ 4 బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. అసలు పార్టీ వేర్గా శారీస్ మీదకి చాలా బాగుంటాయండి. ఇంకా నైట్ టైం అయితే ఇంకా బాగుంటాయండి. బాగా షైనింగ్తో మెరుస్తూ ఉంటాయి బ్యాంగిల్స్ అయితే. చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్ వచ్చేసరికి మైక్రో గోల్డ్ పాలిష్లో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 600 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. ఇవైతే హాట్ కేక్లోనండి. ఎన్ని పీసులు తీసుకొచ్చానో అన్నీ సేల్ అయిపోతున్నాయండి. అంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత షైనింగ్ ఉంటుంది. నల్లపట్టం కానీ ఏమి ఉండదండి. 1 ఇయర్ దాకా గ్యారంటీ అనేది ఉంటుందండి. ప్రైజ్ సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా హార్ట్ షేప్లో వస్తుంది డిజైన్ అయితే. మధ్యలో వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ అయితే వస్తుందండి. 4 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇవి కూడా మైక్రో గోల్డ్ అండి. డైలీ యూజ్ చేసినా అస్సలు నలబడవండి. షైనింగ్ అయితే అలానే ఉంటుంది. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా చెక్కు డిజైన్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. 4 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇవి మైక్రో గోల్డ్ పాలిష్లు అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేసినా అస్సలు నలబడవండి. గోల్డ్ అయితే అచ్చం గోల్డ్ లానే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా మిర్రర్ కటింగ్ మీద ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. బ్యాంగిల్స్ ప్రైస్ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇవైతే ఓన్లీ మిర్రర్ కటింగ్ ఏనండి. ఇందాక చూపించింది మిర్రర్ కటింగ్ అండి. లక్ష్మీ అమ్మవారి డిజైన్ ఉంటుంది, చూడొచ్చు. వీటికి వీటికి వేరియేషన్ అనేది ఉంటుంది. సారీ, వీటికి వేరియేషన్ అనేది ఉంటుందండి. ఈ మిర్రర్ కటింగ్ మీద లక్ష్మీ అమ్మవారి డిజైన్ ఉంటుంది. ఇదైతేనేమో మామూలుగా మిర్రర్ కటింగే ఉంటుందండి. ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 300 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఆఫర్స్ అనేవి ప్రతిరోజు గివ్ వే గిఫ్ట్స్ అనేవి ఉంటాయి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. Thank you for watching. Bye అండి.